ఈరోజు మనం ఆలు ములక్కాయ కర్రీ చేసుకుందాం. ఫస్ట్ మనం ఆయిల్లో అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు 4, యాలకులు 2 అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ములక్కాడలు వేసుకుందాం. దానిలోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి రెండు కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ములక్కాడ ముక్కలు, ఉల్లిపాయలు లైట్గా మగ్గినాయి. మగ్గిన తర్వాత మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ఇవి మగ్గేలోపు టమాటా ముక్కలు, ఆలు ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. లైట్గా ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ని, వెల్లుల్లి పేస్ట్ని ఇట్లా మగ్గించుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ మినిట్ వేగిన తర్వాత మనం దీనిలో టమాటా ముక్కలు వేసేసుకోవాలి. నేను రెగ్యులర్గా ఇంట్లో ఎలా చేసుకుంటానో మీకు అలానే చూపిస్తాను, చాలా బాగుంటుంది. టమాటా ముక్కలు బాగా ఇట్లాగా మగ్గిపోవాలి. దీన్ని కూడా ఒక్క నిమిషం మనం మూత పెట్టుకొని ఉంచుకొని తర్వాత ఉప్పు కారం వేసుకొని ఫైనల్గా ఆలు ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే వేస్తే ఆలు ముక్కలు, అవి ఆలు ముక్కల్ని మనం ఉడికించుకొని పెట్టుకోవాలన్నమాట. మామూలుగా పచ్చిగా చేసుకునే విధానంగా అయితే పచ్చి ముక్కలు కనుక మనం కట్ చేసుకున్నట్లయితే ఇప్పుడే బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు ఉడికించిన ఆలుతో చేస్తున్నాను అనమాట. అందుకనే ఇవి మగ్గిన తర్వాత అవి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గినాయి బాగా. తర్వాత మనం దీనిలో ఒక 2 స్పూన్లు ఉప్పు, నేను ఇలా చేత్తో వేస్తున్నాను, మీకు మీరు రుచి తగ్గట్లుగా వేసుకోండి. పావు స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్లు కారం.
ఉప్పు కారాలు మన టేస్ట్కి తగ్గినట్లుగా మనం వేసుకుంటే సరిపోతుంది. మేమంతా స్పైస్ ఎక్కువగా తినము, మీడియంగా తింటాము. అందుకని చెప్పేసి నేను కొంచెం తక్కువగానే వేసుకుంటాను. మీరు మీ రుచికి తగ్గినట్లుగా వేసుకోండి. ఇవి లైట్గా ఇట్లా కలిపెట్టిన తర్వాత దీనిలో మనం ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం. ఎండు కొబ్బరి పొడి మనం ఇలాగా వేసేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ కొబ్బరి పొడి వల్లనే మనకి బాగా గ్రేవీ వస్తుంది అన్నమాట. కొబ్బరి పొడిని ఒక్కసారి అట్లా కలుపుకున్న తర్వాత మనం ఆలు ముక్కలు వేసుకుందాం. దీనిలో ఆలు ముక్కలు వేసేసుకొని ఒక్కసారి అట్లాగా కలుపుకున్న తర్వాత లైట్గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పడుతుంది. వాటర్ పోసుకొని కర్రీని ఉడికించుకుందాం. ఇలా మనం వాటర్ వేసేసుకొని ఒక్కసారి అలాగా కలుపుకోవాలి. ఇది గ్రేవీ కోసం చేసుకుంటున్నాం అనమాట ఈ కర్రీ. ఈ కర్రీ మనం దేనిలో అయినా యూజ్ చేసుకోవచ్చు. అంటే చపాతీకి, రైస్కి, దేనికైనా ఉపయోగించుకోవచ్చు. అందుకని చెప్పి వాటర్ పోసుకుంటున్నాను నేను. ఇట్లా లైట్గా మనం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. దీనిలో మనం కసూరి మేతి వేసుకుందాం. కసూరి మేతిని నలిపేసి వేసేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి మొత్తం కలిపేసి నేను ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుంటాను. ఆ పౌడర్ వేసుకోవాలి. తర్వాత జీరా పౌడర్. ఈ మొత్తం వేసేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకొని లాస్ట్లో మనం కరివేపాకు వేసేసుకొని దించేసుకోవడమే. అయిపోయింది. చపాతీలోకి, రోటీలోకి, నాన్స్లోకి కానీ చాలా బాగుంటుంది. మనం బిర్యానీలో కూడా ఉపయోగించుకోవచ్చు ఈ కర్రీ. ములక్కాడ బాగా టేస్ట్గా, ములక్కాడ టేస్ట్ బాగా తెలుస్తుంది.
అయిపోయిందండి మనకి ములక్కాడ ఆలు కర్రీ రెడీ అయిపోయినట్లే.